ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యేసుక్రీస్తు ప్రభు యొక్క నామంలో ఈ రాత్రి మనము చేరి ప్రభుని స్తుతించడానికి దేవుడిచ్చిన మంచి సమయాన్ని బట్టి మహిమ ఘనత ప్రభావములు దేవునికే చెందునుగాక. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి పద్నాలుగవ రోజు ఈ ఉపవాస ప్రార్థన కూడికలో మరి కొన్ని విజ్ఞాపనలు కూడా చేయడానికి దేవుడు కృప చూపించారు. మరి వాతావరణం ప్రతికూలంగా ఉన్నప్పుడు కూడా మీరు నిజంగా దేవుని సన్నిధికి రావాలన్న ఆశతో వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రియులరా, చక్కగా పాటల్లోనూ అలాగే మరి విజ్ఞాపనలోనూ అదే రీతిగా ఆరాధనలోనూ దేవుని సన్నిధి ఉండి ప్రభు నడిపించాడు. ఈ సమయమందు దేవుని వాక్యాన్ని మనం జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. కాబట్టి దేవుని వాక్యం అనేసరికి మనము చాలా ఇంట్రెస్ట్గా మనం మారిపోవాలి. ఎందుకంటే దేవుని వాక్యంలో అంత స్వచ్ఛత ఉంది, దేవుని వాక్యములో అంత క్షేమం ఉంది, దేవుని వాక్యములో అంత ప్రభావం ఉంది. ఎందుకంటే వాక్యమే మన లోపలికి వెళితే వాక్యం ఏ రూపంలో ఉందో ఆ పోలిక అనేది మన లోపలికి వస్తుంది. కాబట్టి అటువంటి శ్రేష్టమైన వాక్యాన్ని దేవుడి రాత్రి మనకి ఇవ్వబోతున్నాడు. జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. కాబట్టి ఈ ఉపవాస కూడికల్లో ప్రత్యేకంగా ధ్యానించడానికి దేవుడిచ్చిన వాక్య భాగాన్ని కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము మరి నాలుగు వచనాలు మనం ఎంతవరకు ధ్యానం చేసాం. ఈ రాత్రి ఐదవ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. బైబిల్ ఉన్న ప్రతి వారు కూడా తెరిచి చూడాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం.
క్రీస్తును గూర్చిన సాక్ష్యము
క్రీస్తు గూర్చిన సాక్ష్యము
మీలో స్థిరపడినందున
మీలో స్థిరపడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోనూ అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను
ఆయన యందు మీరు ప్రతి విషయములోను, అనగా సమస్త ఉపదేశములో, సమస్త జ్ఞానములోను ఐశ్వర్య ఐశ్వర్యవంతులైతిరి.
ఐశ్వర్యవంతులైతిరి. పిల్లరా, అందరూ జాగ్రత్తగా ఈ మాటలు మనం విందాం. ఈ మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనాన్ని జాగ్రత్తగా చదివితే, ఆ వచనం అంతా కూడా పరిశీలన చేస్తే అందులో ఒక శ్రేష్టమైన పదం కనిపిస్తుంది. ఆ పదం ఏమిటంటే ఉపదేశము. చెప్పండి, అందరూ చెప్పాలి, ఏంటది? ఉపదేశము. కాబట్టి ఉపదేశము అంటే ఏమిటంటే మంచి బోధ.
ఏమిటి మంచి బోధ అంటే మనుషులను మార్చగల శక్తి, మనుషుల బ్రతుకులను సరిచేసే శక్తి, మనుష్య జీవితాన్ని నిజస్వరూపంలోనికి తీసుకొచ్చే శక్తి ఎందులో ఉందంటే ఉపదేశంలో ఉంది. ఆ ఉపదేశమే ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో కూడా మాట్లాడునుగాక. హల్లెలూయా. కాబట్టి వాక్యం యొక్క అంశం ఏమిటంటే ఉపదేశము. చెప్పండి, అందరూ చెప్పాలి, ఉపదేశము. ఉపదేశం అంటే మంచి బోధ, మానవ జీవితాన్ని మార్చగలిగిన బోధ, మనిషి బ్రతుకును మార్చగలిగిన బోధ ఏమిటంటే ఉపదేశము. ఈ రాత్రి ఈ ఐదవ వచనము నుండి మూడు ప్రాముఖ్యమైన విషయాలు తెలుసుకొని నా సమయాన్ని నేను ముగిస్తాను. అందరూ జాగ్రత్తగా వాక్యం మీద మనస్సు పెట్టాలని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రి మరి ఆ ఐదవ వచనంలో చూస్తే ప్రాముఖ్యమైన పదం ఏమిటంటే ఉపదేశము. కాబట్టి ఈ ఉపదేశము ఈరోజు మానవ జీవితానికి, ఈ ఉపదేశము లేక క్రైస్తవ జీవితానికి, లేక విశ్వాసులకు, లేక దేవుని బిడ్డలకు, దేవుని సేవకులకు, ఈ సమాజానికి, ఈ సంఘానికి ఏం తెలియజేస్తుంది, లేక ఏం తెలియజేస్తుంది, లేక ఏమి ఇస్తుంది అని మనం ఆలోచన చేస్తే ఒక్కసారి అదే మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ఆరో వచనం చదువుదాం, చదవండి. క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోను, అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి.
క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోను, అనగా సమస్త ఉపదేశములోను, సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి.
అంటే మనం ఆరో వచనం చదివినప్పుడు మనకు చక్కగా అర్థమయ్యే విధం ఏమిటంటే, మనకు విపులంగా అర్థమయ్యే భాష ఏమిటంటే, మనము జాగ్రత్తగా చూస్తే ఉపదేశము జ్ఞానము ఇచ్చును. చెప్పండి,
ఉపదేశము జ్ఞానమునిచ్చును.
ఉపదేశము జ్ఞానమును ఇచ్చును. అందరూ చెప్పండి.
ఉపదేశము జ్ఞానమునిచ్చును.
కాబట్టి జ్ఞానము అనేది చాలా విలువైనది. ఈరోజు చాలామంది చాలా ఖరీదైన స్కూల్లో చదవడానికి కారణం ఏమిటి? ఏమండి ఏమండి వేల వేల రూపాయలు డొనేషన్లు ఇచ్చి ఏమండి చదవడానికి కారణం ఏమిటి? ఏ స్కూల్ అయితే మంచి విద్య బోధిస్తారో, ఏ స్కూల్లోనైతే ఉపాధ్యాయులు చక్కగా బోధించగలిగిన బోధ ఉంటుందో, ఏ స్కూల్లోనైతే బిడ్డలకు మంచి జ్ఞానము అబ్బుతుందో, ఏ స్కూల్లోనైతే పిల్లలు తెలివైన వారు అవుతారో, ఈరోజు తల్లిదండ్రులు ఏమండి ఎంక్వైరీ చేసి, ఏమండి ఆలోచన చేసి పది మందిని అడిగి ఏం చేస్తారంటే ఎంత ఖరీదైన స్కూల్ అయినా సరే ఆ స్కూల్లోనే వారి పిల్లలను చేర్పిస్తున్నారు. గల కారణం ఏమిటంటే వారికి జ్ఞానము కావాలి. చెప్పండి, జ్ఞానము అనేది ఉంటే పిల్లలు ఎక్కడైనా ఉద్యోగం చేస్తారు. జ్ఞానం అనేది ఉంటే అమెరికాలోనైనా ఉద్యోగం చేయొచ్చు, ఇంగ్లాండ్లోనైనా ఉద్యోగం చేయొచ్చు, స్విట్జర్లాండ్లోనైనా ఉద్యోగం చేయొచ్చు, ఆస్ట్రేలియాలోనైనా ఉద్యోగం చేయొచ్చు, మన భారతదేశంలో అయినా ఉద్యోగం చేయొచ్చు. ఎక్కడ ఉద్యోగం చేయాలన్నా ఆ పిల్లలకి ఏమి కావాలి? జ్ఞానము కావాలి. హల్లెలూయా. కాబట్టి జ్ఞానం అనేది చాలా ముఖ్యమైనది ప్రియులారా, దయచేసి బాగా గమనించండి. ఈరోజు దేవుని బిడ్డలుగా మనకు కూడా జ్ఞానం కావాలి. బోధిస్తున్న నాకు కూడా జ్ఞానం కావాలి, బోధ వింటున్న మీకు కూడా జ్ఞానం కావాలి. ఎందుకండి జ్ఞానం కావాలి అంటే, జ్ఞానం లేకపోతే ఏమండి ఏమైపోద్దంటే మిమ్మల్ని సరైన పెంపకంలో నేను పెంచలేను. నాకు జ్ఞానం లేకపోతే సరైన బోధ మీకు బోధించలేను. కాబట్టి మీకు సరైన బోధ, ఆత్మీయమైన బోధ మీకు బోధించాలంటే బోధిస్తున్న నాకు ముందు ఏముండాలి? అది జ్ఞానం ఉండాలి. దయచేసి బాగా గమనించండి. అలాగే ఈ రోజున ఎన్నో కుటుంబాలు మన సంఘములో ఉన్నాయి. ఏమంటే సంఘం అంటే పెద్ద కుటుంబం. ఈ పెద్ద కుటుంబానికి తండ్రి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి ఈ పెద్ద కుటుంబంలో మనందరం ఎవరమంటే అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, ఇటువంటి ప్రేమ సంబంధాలు మనం కలిగినప్పుడు ఒకరి క్షేమం కొరకు ఒకరు ప్రార్థిస్తాం, ఒకరి యోగక్షేమం కోసం ఒకరు అడుగుతాం, ఒకరి కష్టాల్లో ఒకరు బాధల్లో పాలు పుచ్చుకుంటాం, ఒకరికి సహాయపడతాం. ఇవన్నీ కలిగి ఉండాలంటే అన్నదమ్ముల బంధాన్ని మనం కలిగి ఉండాలి. ఈ పెద్ద కుటుంబానికి తండ్రి ఎవరు? యేసుక్రీస్తు ప్రభులు వారు. హల్లెలూయా. కాబట్టి అదే రీతిగా ఈ పెద్ద కుటుంబంలో ప్రతి చిన్న కుటుంబము ఉంది. ఆ చిన్న కుటుంబము చక్కగా స్వర్గములాగా ఉండాలంటే అందరూ జాగ్రత్తగా వినండి. ఎందుకు ఈరోజు చాలా కుటుంబాల్లో గొడవలు, చాలా కుటుంబాల్లో తగులు, చాలా కుటుంబంలో అల్లరులు, చాలా కుటుంబంలో నరకాన్ని చూస్తున్నారు. ఏం కారణం అంటే వారికి జ్ఞానము లేదు. అందుకే పేతురు అంటున్నాడు, ఒక కుటుంబం చక్కగా కట్టబడాలంటే ఆ భార్యకి జ్ఞానం ఉండాలి, ఆ భర్తకి జ్ఞానం ఉండాలి అని పేతురు చెప్తున్నాడు. చదువుకుందాం. మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం త్వరగా. చూడండి, మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం మనం చదువుకుందామా?
అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో
పురుషులారా, జీవమని కృపావరములో మీ భార్యలు మీతో పాలెవరై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండానట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి.
భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి.
అంటే భార్యను బైబిల్లో దేనికి పోల్చాడు? బలహీనమైన, చెప్పండి, బలహీనమైన ఘటం అంటే కుండ. చూడండి, ఇప్పుడంటే నాగరికత పెరిగిపోయింది కాబట్టి స్టీల్ బిందులు, ఇత్తడి బిందులు, కంచు బిందులు, రకరకాల లోహాలతో తయారు చేయబడిన పాత్రలు వచ్చేసాయి. కానీ పూర్వ దినాల్లో నా చిన్నతనంలో కుండలు ఉండేవి. కుండలు ఏమండి, మాది సొంతూరు నందిగాం, భోగాపురం మండలం, నందిగాం అనే గ్రామం చాలా కుగ్రామం. కాబట్టి నాకు తెలిసి ఏమండి, ఇంటిలో అన్నం వండడానికి ఒక కుండ, నీళ్లు పెట్టుకోవడానికి ఒక కుండ, ఏమండి కూర వండడానికి ఒక కుండ, సాంబార్ చేయడానికి ఒక కుండ, అన్నీ కూడా అన్ని కుండలే. కానీ తోమేటప్పుడు ఎలా తోమాలి? బిందులాగా తోమారనుకోండి, లేకపోతే బిందు మోసినట్లుగా పెట్టుకొని వయ్యారంగా నడిచారనుకోండి, ఏమవుద్ది? ఏమవుద్ది? కింద పడి పగిలిపోద్ది. కాబట్టి కుండను ఎంత జాగ్రత్తగా మనం వాడుకుంటామో. అలాగే భర్తలకి ఏం చెప్తున్నాడు తెలుసా? ఓ భర్తలారా, నీ భార్య ఎవరో తెలుసా? నీ భార్య ఒక ఘటము, అంటే కుండ లాంటిది, త్వరగా బాధపడిపోద్ది. ఏమంటే చాలామంది భార్యలు అట కూర వండుతారట. కూర వండి డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టి ఈయన అంటాడా లేదని చెప్పి అలా చూస్తుందట ఆవిడ. అసలు ఆ వ్యక్తి ఊ అండట ఆ అండట, చాలా బాగుంది, నువ్వు చాలా బాగా చేసావు అని ఒక చిన్న మాట కూడా అండట. ఆయన లోపల బాధపడి, అయ్యో ఇంత కష్టపడి వండాను, ఇంత కష్టపడి చేశాను, కనీసం ఒక మాట కూడా చెప్పండి, కనీసం ఒక మాట కూడా. కొంతమంది పొగుడుతారండి బాగా, అబ్బా ఏం చేసావు, నిజంగా నీ వంటలు ఎలాగున్నట్టు అమృతంలాగా ఉన్నాయి, నోట్లో పెడుతుంటే దిగిపోతుంది ముద్ద. అదిగో జక్కయ్య గారు thanks చెప్తారండి. చాలా మంచి చెప్పాలండి, పొగడాలండి. పొగిడితేనే ఆ కుటుంబం స్వర్గంలాగా ఉంటుందట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ప్రభు చెప్పాడు, భార్య బలహీనమైన ఘటం కాబట్టి, బలహీనమైన కుండ కాబట్టి భర్త భార్యతో కాపురం చేసేటప్పుడు భర్తకి ఏముండాలట? చెప్పాలి చెప్పాలి, ఏముండాలి? జ్ఞానం ఉండాలి. కొంతమంది యాట్ ఎవరు చెప్పాడు ఇదే నేర్చుకున్నావు నువ్వు, కూర మార్చేస్తావా, ఇలా చేస్తావా, అలా చేస్తావా, కొంతమంది ఉట్టుట్టునే ఉట్టుట్టునే భార్య మీద తిరగబడిపోతారు. అప్పుడు ఆవిడేమవుద్ది? చాలా బాధపడిపోతుంది. అరే ఎందుకు ఇలా చేసావు, ఈసారి అలా జరిగిపోయింది, మళ్ళీ ఈసారి అలా జరగకుండా చూసుకో, అయ్యో చూడొచ్చు కదా, ఎందుకు అంత పని జరిగింది అని ఈ విధంగా నెమ్మదిగా మాట్లాడితే ఏమవుద్ది? ఆవిడ సంతోషపడి ఇంకోసారి అలా జరగకుండా ఆమె చూసుకుంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రతి భర్తకి ఏం కావాలట? జ్ఞానం కావాలి. చూడండి, నా భర్త నా భార్య స్వభావం ఎలాంటిదో నాకు తెలుసు. ఎందుకు? వివాహమై ముప్పై ఐదు సంవత్సరాలు అయింది కాబట్టి నా భార్య ఎలాంటిదో ఆ స్వభావం తెలుసు. కాబట్టి ఆ జ్ఞానంతో నేనేం చేయాలి?
ఆ జ్ఞానంతో నేను నడుచుకోవాలా, ఆ జ్ఞానంతో నేను ఆవిడని కట్టుకోవాలా, ఆ జ్ఞానంతో ఆవిడతో మెలుగుతూ ఉండాలా. అజ్ఞానంగా మెలిగితే, ఆవిడ అజ్ఞానంగా మాట్లాడితే ఆ కుండ ఏమైపోద్ది? కుండ పగిలిపోయే పరిస్థితి వస్తుంది. అదే రీతిగా ఈరోజు ప్రతి భర్త కూడా జ్ఞానంతో ఏం చేయాలి? ఆ ఇంటిలో కాపురం చేయాలి, లేక జ్ఞానంతో ఆ కుటుంబాన్ని కట్టుకోవాలి. భర్తకి జ్ఞానం ఉండాలి, తర్వాత భార్యకి కూడా. చూడండి సామెతలు పద్నాలుగు ఒకటి, త్వరగా త్వరగా. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. కాబట్టి భార్య కూడా ఏముండాలి? చెప్పాలి చెప్పాలి ఏముండాలి? కొంతమంది ఉదాహరణకి భర్తలు ఏమంటే ఆ డ్యూటీ నుండో, లేకపోతే ఆ వ్యాపారం నుండో, లేకపోతే ఆ పని నుండో ఇలాగ గుమ్మంలో అడుగు పెట్టగానే పప్పు అయిపోయింది, ఉప్పు అయిపోయింది, చింతపండు అయిపోయింది, నూనె అయిపోయింది, అది లేదు ఇది లేదు, ఎలా వండాలి, నువ్వు తెస్తే కదా నేను వండుతాను అని ఆయన అడుగు పెట్టగానే రామాయణం స్టార్ట్ అవుద్ది అక్కడ. ఇంక అప్పుడు ఏమవుద్ది? కోపం వచ్చి వీపు విమానం మొత్తం వేయించేస్తాడు ఆయన. అవునండి, కొన్ని ఇంట్లు ఇలాగే జరుగుతున్నాయి. కాబట్టి ఆవిడికి కూడా ఏముండాలి? కాబట్టి ఏం చేయకూడదు, రాగానే అలాగా అడగకూడదు. ఆయన కొంచెం చల్లబడిన తర్వాత గ్లాస్తో ఫ్రిడ్జ్ వాటర్ ఇచ్చి, కూలింగ్ వాటర్ ఇచ్చి, ఆయన కొంచెం కూలింగ్ అయిపోయిన తర్వాత సోఫా సెట్ మీద కూర్చొని చిన్న చిరునవ్వుతో మాట్లాడతాడు ఆయన. ఎప్పుడైతే చిరునవ్వుతో మాట్లాడుతున్నాడో, ఓహో పర్లేదు మనోడు కూలింగ్ కూల్గానే ఉన్నాడు, చెప్పాలి చెప్పాలి మనోడు కూల్గానే ఉన్నాడు. అప్పుడు మాట్లాడు. పట్టు చీర కావాలంటావో, లేకపోతే నల్లపూసల తాడు కావాలంటావో, అప్పుడు అడుగు. కాబట్టి ఇప్పుడు కాబట్టి తర్వాత తెస్తానంటాడు. ఎప్పుడు? ఆయన అనుకూలంగా ఉండేటప్పుడు నువ్వు మంచిగా మాట్లాడితే, జ్ఞానంగా మాట్లాడితే అప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఖచ్చితంగా ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా చేసి తీరుతాను అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఏం కావాలి? జ్ఞానము కావాలి, జ్ఞానము కావాలి. జ్ఞానం చాలా విలువైనది. జ్ఞానం లేని కారణం బట్టి ఈరోజు చిన్న చిన్న వాటికి గొడవలు పడి, ఏమండి, అలాగే ఒక పాస్టర్ గారు పెళ్ళవుతున్న సమయంలో వాక్యం చెప్తూ పాస్టర్ గారు భార్యాభర్తలు ఇలా చెప్పారట, అమ్మా కొన్నిసార్లు మీ కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి, చిన్న చిన్న గొడవలు వస్తాయి, చిన్న చిన్న అల్లర్లు వస్తాయి, అలాంటి పరిస్థితుల్లో సర్దుకుపోవాలమ్మా అని చెప్పారట. ఏం చెప్పారు? చెప్పండి చెప్పండి, ఏం చెప్పారు? సర్దుకుపోవాలమ్మా అని చెప్పారట. ఎవరు? పాస్టర్ గారు. పెళ్ళైన నెలకే భార్యకి ఆ భార్యకి భర్తకి పెద్ద గొడవ వచ్చేసిందట. వెంటనే ఈవిడ బెడ్రూమ్లోకి వెళ్ళి సూట్ కేసు సర్దేస్తుందట ఈవిడ. ఈలో భర్త వచ్చి, నేనేమన్నా నేను సర్దేస్తున్నావు, నేనేమన్నా అన్నానా, మన కోపం వచ్చి ఆ మాట అన్నాను అనగానే అప్పుడు ఈయన అంటుండట, ఎందుకు అలా చేస్తున్నావు, ఎందుకు ఆ పరిస్థితి చేస్తున్నావు అంటే అప్పుడు ఆవిడ అంటుందట, అదే పాస్టర్ గారు చెప్పారు కదా పెళ్ళిలో, ఏమన్నారు, సర్దుకు పొమ్మను కాబట్టి ఇప్పుడు సర్దుకొని పోతాను అన్నాడట ఆవిడ.
అర్థమైందండి? కాబట్టి సర్దుకొని పోవడం అంటే ఈ సర్దుకొని పోవడం కాదు. చిన్న చిన్న వచ్చినా కాబట్టి పరిస్థితులు మారినా ఏం చేసి అర్థం చేసుకునే మనసు, సర్దుకుపోవాలంటే అర్థం చేసుకునే మనసు ఉండాలి. అది దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఉపదేశము జ్ఞానము ఇచ్చును. ఆ జ్ఞానము ఈరోజు ప్రతి భర్తకి కావాలి, ప్రతి భార్యకి కావాలి, అలాగే ఇంట్లో ఉన్న పిల్లలకి కూడా చెప్పాలి, చెప్పాలి పిల్లలకు కూడా కావాలి. ఉన్నప్పుడే ఆ కుటుంబము స్వర్గములాగా ఉంటుంది. చెప్పండి. కాబట్టి మనం పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళక్కర్లేదు తీర్పులు తీర్చుకోవడానికి. మనకెవరు పెద్దోళ్ళు ఉండి న్యాయం చెప్పడానికి మనం పా మాటికి మాటికి మాట మాటికి మనం పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళక్కర్లేదు. దేవుడు చెప్పినట్లుగా నడుచుకుంటే, దేవుడు చెప్పినట్లుగా భర్త నడుచుకుంటే, దేవుడు చెప్పినట్లుగా భార్య నడుచుకుంటే, దేవుడు చెప్పినట్లుగా పిల్లలు నడుచుకుంటే ఆ ఇల్లు, ఆ కుటుంబం ఎలాగుంటుంది? స్వర్గములాగా ఉంటుంది. మనము ఇంకొక దగ్గరికి వెళ్ళి సలహాలు అడగక్కర్లేదు, ఇంకొకరి సలహా మీదకు మన జీవితాన్ని కట్టుకోక్కర్లేదు. ఆ జ్ఞానం మనకే కావాలి. ఆ జ్ఞానం ఎక్కడుందంటే ఉపదేశములో ఉంది. హల్లెలూయా. కాబట్టి ఉపదేశం ఏమిస్తుంది? జ్ఞానం ఇస్తుంది. అందుకే చెప్తున్న ప్రతి మాట జాగ్రత్తగా మనం వినాలి. మనం వింటే ఏ వాక్యం ప్రభు మనతో మాట్లాడుచున్నాడో, ఏ వాక్యం చేత ప్రభు మనం దర్శిస్తున్నాడో మనకు అర్థమవుతుంది. కాబట్టి రాత్రి ఉపదేశము ఏమిస్తుంది?
జ్ఞానాన్ని ఇస్తుంది.
ఓకే, ఇంకా చెప్పడానికి చాలా ఉన్నాయి, సమయం లేదు కాబట్టి త్వర త్వర ముందుకు వెళ్తాం. రెండవది, ఇంకా ఉపదేశం ఏమిస్తుందో మరొక మాట, రెండు మాటలు చెప్పి నేను ముగించేస్తాను. త్వరగా చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి నూట పంతొమ్మిదో కీర్తన అరవై మూడో వచనాన్ని చదువుదాం త్వరగా. నూట పంతొమ్మిదో కీర్తన అరవై మూడు,
నీ యందు
త్వరగా అందరూ చూడాలి. నూట పంతొమ్మిదో కీర్తన అరవై మూడు.
నీ యందు భయభక్తులు గల వారందరికీ
నీ యందు భయభక్తులు కలిగిన వారందరికీ నీ ఉపదేశములను అనుసరించు వారికి నేను చెల్లి కాడను.
నీ ఉపదేశములను అనుసరించు వారికి నేను చెలికాడను.
ప్రియులరా, నూట పంతొమ్మిదో కీర్తన అరవై మూడులో చూస్తే ఉపదేశము భక్తిని ఇచ్చును. చెప్పండి, ఉపదేశం ఏమిస్తట?
భక్తిని ఇచ్చును. భక్తిని.
భక్తిని ఇస్తుందట. కాబట్టి భక్తి చాలా ప్రాముఖ్యమైనది. భక్తి ఉంటే మన జీవితం చాలా దీవెనకరంగా ఉంటుంది. భక్తి ఉంటే మనం ఆత్మీయంగా ఎదుగుతాం. కాబట్టి భక్తి మనకు రావాలంటే ముందు ఏముండ వినాలి?
ఉపదేశం వినాలి.
ఉపదేశం వినాలి. ఉపదేశంలో ఏముంది? చెప్పాలి చెప్పాలి. ఉపదేశంలో ఏముంది?
భక్తి ఉన్నది.
భక్తి ఉంది. చూడండి, ఒక ఆవిడికి ఎలా భక్తి వచ్చిందో చూద్దాం. అపొస్తలుల కార్యాలు పదహారవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం త్వరగా త్వరగా.
అప్పుడు లూదియ అను దైవ భక్తి గల ఒక స్త్రీ వినిచుండెను.
లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు.
ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తూతైరా పట్టణస్థురాలు.
ప్రభువు ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను.
ప్రభువు ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. ప్రియులరా, ఈ అపొస్తలుల కార్యాలు పదహారవ అధ్యాయము పద్నాలుగవ వచనం మనం చూస్తే ఇక్కడ లూదియ అని ఆమె కనిపిస్తుంది. ఈమెకి భక్తి ఎలా వచ్చిందంటే అక్కడ ఉపదేశం విన్నది. పౌలు చెప్పిన ఉపదేశం ఆవిడ వింటూ ఉంది. పౌలు ఉపదేశం చెప్తూ ఉంటే, పౌలు ప్రసంగం చేస్తూ ఉంటే, ప్రభులు వాక్యం చెప్తూ ఉంటే ఈమె జాగ్రత్తగా ఆ ఉపదేశాన్ని ఆమె వింటూ ఉంది. కాబట్టి ఆ ఉపదేశం ద్వారా ఈ లూదియాకి ఏమొచ్చింది? భక్తి కలిగింది. ఆ భక్తి నుండి కుటుంబం అంతా కూడా దైవీకమైన మార్గంలో ఆమె నడిపించుకుంది. కాబట్టి దేవుని ప్రజలారా, ఈరోజు మనం భక్తిలో ఎదగాలి, భక్తిలో ఎదగాలి అని ఆశపడతాం. అయితే భక్తిలో ఎదగాలంటే ముందు మనం ఏం వినాలి? ఉపదేశం వినాలి. కాబట్టి ఉపదేశం ఏమిస్తుంది? భక్తి ఇస్తుంది. ఈ రాత్రికాల సమయమందు భక్తి చాలా శ్రేష్టమైనది, జ్ఞానం కూడా చాలా శ్రేష్టమైనది. కాబట్టి రాత్రి ఇలాంటి గొప్ప కార్యాలు దేవుడు మన జీవితంలో జరిగించాలంటే వీటన్నిటికీ మూల కారణం ఏమిటి? ఉపదేశము. హల్లెలూయా. కాబట్టి చెప్పండి, ఒకటి ఉపదేశము జ్ఞానం ఇస్తుంది, రెండు ఉపదేశము భక్తి ఇస్తుంది, మూడు మాట చెప్పి నేను ముగిస్తాను, ఎందుకంటే టైం అయిపోతుంది కాబట్టి తొందరగా చదువుకుందాం. యోబు గ్రంథం, యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము పదవచనం చదువుదాం. యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం పదే వచనం చదువమ్మా.
ఉపదేశము వినుటకై వాని చెవుని తెరవచేయుము, పాపము విడిచి రండని ఆజ్ఞ ఇచ్చెను.
ఉపదేశం వినుటకై వాని చెవిని తెరవచేయుము, పాపము విడిచి ఆజ్ఞ ఇచ్చెను. ప్రియులరా, ఈ యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము పదవచనం మనం చూస్తే మూడవది ఉపదేశం ఏం చేస్తంటే పాపము విడిచి రండని ఆజ్ఞ ఇచ్చెను. పాపము విడిచి రండని ఆజ్ఞ ఇచ్చెను. ఏది? అది ఉపదేశం. హల్లెలూయా, హల్లెలూయా. మూడవది ఉపదేశం ఏం చేస్తుంది? పాపము విడిచి రండి అని ఆజ్ఞ ఇచ్చ ఆజ్ఞాపిస్తుందట, ఆజ్ఞ జారీ చేస్తుందట. ఏది? ఉపదేశం. కాబట్టి ఈ రాత్రికాల సమయమందు ఉపదేశం అనేది మనకు ఎంతో మేలు చేస్తుంది. మనం చెడిపోకుండా, మనం పడిపోకుండా, మనం జారిపోకుండా, మన జీవితాన్ని నాశనం చేసుకోకుండా ఉపదేశము ఈ మూడు విధాలుగా, ఈ మూడు రకాలుగా మనకు ఎంతో మేలును కలిగిస్తుంది. కాబట్టి ఉపదేశం మూడవది ఏం చేస్తుందంటే, పాపము విడిచి రండి. మనం ఏ పాపములో ఉన్నామో, ఇంకా మనం ఏ పాపానికి బందీలైపోయామో, ఏ పాపం విషయంలో మనం ఇంకా లోబడిపోయామో ఆ పాపమును విడిచి రండి అని ఉపదేశం మనకు సవాలు చేస్తుంది. ఉపదేశం మనల్ని ప్రేరేపిస్తుంది. ఉపదేశం మనతో మాట్లాడుతుంది. ఉపదేశం మనల్ని హెచ్చరిస్తుంది. హల్లెలూయా! కాబట్టి ఈ రాత్రికాల సమయమందు అంత గొప్ప ఉపదేశం చాలా గొప్ప. ఒక మాట చూపించి చూడండి, ఉపదేశం ద్వారా ఒక వ్యక్తి జీవితం ఎలా పాపాన్ని విడిచి వచ్చాడో చూద్దాం. రెండవ సమూయేలు గ్రంథం త్వర త్వరగా చదువుకుందాం. రెండవ సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. నేను పాపము చేసి తిని అని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. ప్రియులారా, ఈ రెండవ సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం మనం చూస్తే ఇక్కడ నాతాను అనే దైవజనుడు ఇక్కడ దావీదు దగ్గరికి వచ్చాడు. దావీదు దగ్గరికి వచ్చి దావీదును హెచ్చరించినప్పుడు, దావీదుతో మాట్లాడినప్పుడు, దావీదుకు ఉపదేశం చేసినప్పుడు అప్పుడు దావీదు అంటున్నాడు, నిజంగా నేను పాపము చేశాను. అయితే పాపము చేశాను అని చెప్పిన దావీదు అప్పుడు ఇక్కడ నాతాను అంటున్నాడు, అయితే నేను చెప్పే ఉపదేశం, నేను చెప్పే హెచ్చరిక ద్వారా ఆ పాపను విడిచి నువ్వు రా బయటికి అని చెప్పినప్పుడు వెంటనే దావీదు ఆ పాపాన్ని విడిచి బయటికి వచ్చాడు. వచ్చిన తర్వాత గొప్ప ఆశీర్వాదాన్ని చూడగలిగాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రికాల సమయమందు ఉపదేశంకుండే బలం ఏమిటంటే, ఉపదేశంకుండే శక్తి ఏమిటంటే, ఉపదేశంకుండే ప్రభావం ఏమిటంటే, ఉపదేశంకుండే కెపాసిటీ ఏమిటంటే, ఒక వ్యక్తిని పాపము నుండి విడిపించగల శక్తి, సామర్థ్యము ఉపదేశముకు ఉంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రికాల సమయమందు జాగ్రత్తగా మనం గమనిద్దాం. నాతాను దావీదు దగ్గరికి వెళ్ళి దావీదుకి ఏం చేశాడంటే ఉపదేశము చేశాడు. ఆ ఉపదేశం వింటున్నప్పుడు నేను పాపములో ఉన్నాను అనే సత్యాన్ని దావీదు గ్రహించాడు. వెంటనే పాపము నాకు నాశనం తీసుకొస్తుంది, పాపము నాకు బాధ కలిగిస్తుంది, పాపము నాకు శాపం తీసుకొస్తుంది అనే సత్యము గుర్తెరిగిన దావీదు ఆ పాపాన్ని విడిచిపెట్టి బయటికి వచ్చాడు. రాగానే దేవుని ఆశీర్వాదాన్ని తను అనుభవించాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రికాల సమయమందు దేవుని బిడ్డలారా, ఈ మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనము ద్వారా ప్రభు మనతో మాట్లాడిన అంశం ఏమిటంటే ఉపదేశము. చెప్పండి, ఉపదేశము. ఉపదేశము ద్వారా మూడు విషయాలు ప్రభు మనకు నేర్పించాడు. ఒకటి, ఉపదేశం ద్వారా జ్ఞానం వస్తుంది. రెండు, ఉపదేశం ద్వారా భక్తి వస్తుంది. మూడు, ఉపదేశం ద్వారా పాపాన్ని విడిచిపెట్టి ఆజ్ఞాపిస్తుంది. ఈ మూడు కార్యాలు ఉపదేశములో ఉన్నాయి. కాబట్టి ఉపదేశాన్ని ఎప్పుడు కూడా త్రోసివేయకు, ఉపదేశం ఎప్పుడు కూడా కాదనుకోకు, ఉపదేశం ఎప్పుడు వద్దనుకోకు. ఉపదేశములో నీకు క్షేమం కలిగించే మాటలు ఉన్నాయి, నీకు క్షేమాన్ని కలిగించే మాటలు ఉన్నాయి, నీ జీవితాన్ని కట్టే మాటలు ఉన్నాయి, నీ జీవితాన్ని సరిచేసే మాటలు ఉన్నాయి. కాబట్టి ఉపదేశం అనేది చాలా గొప్పది. ఈ రాత్రికాల సమయమందు దేవుడు తన ఉపదేశము ద్వారా మనందరితో కూడా మాట్లాడాడు. కాబట్టి ఇలాంటి ఉపదేశం నాకు కావాలి ప్రభువా, ఇలాంటి ఉపదేశంతో నా మాట్లాడావు తండ్రి అని ప్రతి వారు కూడా ప్రార్థన చేసుకుందాం. అందరం లేచి నిలబడి, అందరం లేచి నిలబడి, అందరం లేచి నిలబడి ఈ మాటలు ప్రభు మనతో మాట్లాడాడు. కాబట్టి ఉపదేశం ఎప్పుడు కూడా త్రోసివేయకు, ఉపదేశం ఎప్పుడు కూడా వద్దనకు. ఉపదేశం ఎందుకు కావాలో తెలుసా? ఉపదేశములో నీకు కావలసిన జ్ఞానం ఉంది. దయచేసి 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 ఈరోజు చాలా కుటుంబాలు ఎందుకు బజారు పాలైపోతున్నాయి? ఈరోజు చాలా కుటుంబాలు భార్యాభర్తలు ఎందుకు ఏమంటే పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారు? ఈరోజు చాలామంది భార్యాభర్తలు ఎందుకు నాయకుల దగ్గరికి వెళ్తున్నారు? ఈరోజు చాలామంది భార్యాభర్తలు గ్రామ పెద్దల దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు అంటే వారికి సరైన జ్ఞానం లేదు.